Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుండబోతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. కొంచెం వాయిస్ అయితే కొంచెం ఇంకా ఊరు వెళ్ళొచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి వాయిస్ కొంచెం అయితే బ్రేక్ అవుతుంది. ఎందుకంటే వాయిస్ అంత క్లారిటీ లేదు. ఫుల్ కొంచెం కోల్డ్, క్లైమేట్ కొంచెం చేంజ్ వచ్చి వాటర్ అవన్నీ ప్రాబ్లమ్స్ కదండి. ఇంకా అందుకనే ఊరికి వెళ్ళే ముందు ఇదిగో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. పైన నేను ధీరజ్ ఇంకా చూసేసి వచ్చాము. లక్కీ తల్లేమో కార్లో కూర్చొని ఉందన్నమాట. ఇంకా ధీరజ్ కూడా చాలా రోజుల తర్వాత ఇంటి దగ్గరకు వచ్చిండు. అలా చూసేసుకొని ఇంటి దగ్గర అన్ని పనులు కూడా అప్ప చెప్పేసి ఊరు వెళ్తే మనం కొంచెం నిమ్మలంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా వర్క్ అంతా కూడా వర్కర్స్కి అప్ప చెప్పేసి ఊరైతే వెళ్తున్నాము. ఇంటి నుంచి ఇలా బయలుదేరామో లేదో చాలా పెద్ద యాక్సిడెంట్. నిజంగా వీళ్ళు బ్రతకడం వల్ల ఏ జన్మలో చేసుకున్న అదృష్టం కావచ్చు, పునర్జన్మ వాళ్ళకైతే ఒక రకంగా.
యాక్సిడెంట్ చూసిన తర్వాత నీకేమనిపించింది?
ఎగ్జామ్ ఉంది లైవ్ యాక్సిడెంట్.
లైవ్ యాక్సిడెంట్ చూసినాడు, నవ్వుతుంది. కానీ వాళ్ళు బతుకుడు నిజానికి అదృష్టం. బెలూన్ వెహికల్
360 డిగ్రీస్ ఇట్లా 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 అనుకుంటూ పోయి గుద్దింది లోపల.
అది బెలూన్ వెహికల్ కాబట్టి సేఫ్ అయ్యారు ఇద్దరు. లేకపోతే అంతే, వాళ్ళు ఇలా ఎవరి ముఖం లేచి ఎవరి ముఖం చూసిరో కానీ మామూలు లక్ కాదు అదైతే. అమ్మ మైల్డ్ చిన్న చిన్న దెబ్బలతోనే, దెబ్బలు ఏం పెద్దగా కనబడట్లేదు కొంచెం, కానీ ఎక్కడ దాకిందో ఏందో ఆ దేవుడికే తెలియాలి, వాళ్ళకి తర్వాత తెలుస్తుంది పాపం.
ఎయిర్ బ్యాగ్స్ ఉండే అన్న, ఎయిర్ బ్యాగ్స్
ఇప్పుడు గరంలో ఏం అర్థమవుతుంది?
ఆ పిల్లగాడైతే షివరింగ్ అవుతాడు మొత్తం ఇట్లా, మామూలు కాదు. ఈరోజు అయితే లైవ్ యాక్సిడెంట్ చూసిండట. అంటే మనకాడ వచ్చే ముందే జరిగింది అది, కానీ అలా
కాదు, ఒక 2 సెకండ్స్ ముందు జర్ర లేట్ అయింది అంతే.
2 సెకండ్స్ ముందు కాదు, అది ఆల్రెడీ ఒక 5 మినిట్స్ ముందు జరిగింది అది ఈరోజు.
5 మినిట్స్ కాదు. ఇప్పుడు నేను అలా లోపలికి ఇట్లా బయటకు వచ్చి అలా వస్తున్నా అంతే. అప్పుడు
అంతేనా? దారుణం అదైతే, దారుణం. అబ్బో జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. నాలాంటి డ్రైవింగ్ చేస్తే గోవిందా.
ఇలా ఎయిర్ బ్యాగ్ కూడా లేదు.
అండ్ చూసారు కదా, మామూలు యాక్సిడెంట్ కాదు. నిజానికి వాళ్ళకి ఇది ఒక పునర్జన్మ అనుకోవచ్చు. అంత పెద్ద యాక్సిడెంట్ నేనైతే లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైము. మనం వెళ్ళే ఒక్క 2 సెకండ్స్ ముందు జరిగినట్టుంది అది. వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి అండ్ కార్ల నుంచి వస్తున్నప్పుడు మేము అప్పటికి రీచ్ అయ్యామన్నమాట. అక్కడ ఆ వేలో వెళ్తున్నాము. అసలు మామూలుగా కాదు. అసలు పాపం ఆ అబ్బాయి అయితే 9th class అంట. ఎట్లా షివరింగ్ అవుతున్నాడు అసలు ఏమో పాపం. నాకైతే మస్తు భయం అనిపించింది, చాలా బాధ అనిపించింది కూడా. ఎవరికి ఎలాంటి ప్రమాదం ఎటు నుంచి ముంచుకొస్తుందో మనకు తెలియదు కదండి.
ఒరియో
ఆ టైంకి అది ఫేస్ చేసే వరకు సమస్య ఎక్కడి నుంచి వస్తుందో మనకు అసలు అర్థం కాదు.
ఇక్కడ రారి. దిశ ఎక్కడ రా?
ఇక వెళ్తున్న కొద్దీ ఇంకా దారిలో కొంచెం కుక్కలకి ఇట్లా కొంచెం వామప్ అవుతుంది కదా అని చెప్పేసి ఒక దగ్గర ఆపినాము.
మీరు వాళ్ళు ఆడుతారా క్రికెట్ ఆడుతారా?
ఎప్పుడు మేము ఊరు వెళ్తే ఇదే ప్లేస్లో ఆపుతూ ఉంటాం అనమాట.
దుష ఎక్కడ పోయింది?
ఏదైనా తిన్నా కానీ ఏం చేసినా కానీ ఇక్కడ బాగుంటుంది ప్లేసు. మెయిన్ రోడ్ నుంచి కొంచెం ఇట్లా లోపలికైతే బాగుంటుంది. ఇంకా కొట్లా వీళ్ళు వాష్రూమ్ కానీ ఆపితే ఇదిగో మా వాళ్ళేమో ఇగో క్రికెట్ మ్యాచింగ్ అని చెప్పేసి టైం పాస్గా మా ఆయన కూడా ఇది బ్యాట్ పట్టేసరికి ఇంకా ముగ్గురం 3 సార్లు బ్యాటింగ్ చేసినాం
వెనకాల
క్యాచా?
అన్నమాట. బట్ ఇదొక అనుభూతి, కొంచెం స్వీట్ మెమొరీ లాగా అనిపించింది.
సిక్స్.
పట్టుకోరా, నేను ఆడతా.
రాలా?
అయితే ఇలా ఆడుకుంటూ అంతలోపే ఇక లక్కితల్లి అయితే కొంచెం కార్లలో కూర్చుంది. ఎందుకో ఒక 10 నిమిషాల కోసం పాపం దించడము, ఎక్కిపించడము, దానికి ఇబ్బంది మాకు ఇబ్బంది అని చెప్పేసి కార్లో కూర్చొని రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా అంతలోపు అయితే ఇదిగో మా క్రికెట్ మ్యాచ్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఐపీఎల్ మ్యాచ్కి మేము ముగ్గురం పోతున్నట్టు ప్రిపేర్ అవుతున్నాం అనమాట. ఏంటో ఈ పిల్లలు ఆడుతుంటే మనకు కూడా పేరెంట్స్ కొంచెం అలా ఆడాలనిపిస్తుంది అనమాట. అదో కొంచెం ఏదో తెలియని హ్యాపీనెస్ అంతే. వాళ్ళతో పాటు మనం కూడా చిన్న పిల్లలు అయిపోతూ ఉంటాం కదా. ఇలా షేర్ చేస్తూ ఉంటేనే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారన్నమాట. అందుకని చెప్పి.
ఫైనల్గా మా ఇంటికి వచ్చేసినాం. రాగానే మా చిన్నమ్మ వాళ్ళ చెట్టు జామకాయలు పిచ్చిగా కింద ఎంత రాలిపోయి ఉన్నాయో, ఫుల్ ఉన్నాయి చెట్టు నిండా మొత్తం జామకాయలు. రాగానే మనసు ఆగకూడదు, తెంపుకొని తింటున్నాం. పండ్లు ఉన్నాయి మస్తు. లక్కీను వాళ్ళ నాన్న ఇద్దరు కార్లో వెళ్ళిపోయారు. నేను మా తమ్ముడు పొట్టిగాడు నడుచుకుంటూ పోతున్నాం. ఇగో.
బంక్ కొట్టి ఇటు వచ్చిండు.
అవును, లాస్ట్ ఇయర్ నేను ముందు నడిచినప్పుడు అమ్మ వాళ్ళ గుంపు నా వెనకాల నడిచింది.
లాస్ట్ నేను రాలేదు కదా.
ఆ? వచ్చిన వాడు కానీ పోతుంది. కొండ వచ్చేసింది, కొండలు, శీతల పండగ కొండలు.
షాక్ వచ్చిందా?
లక్కీ కోసం చైర్. మటన్ తినేద్దాం, చికెన్ తినేద్దాం రా.
చూస్తుంది ఏం పెడతారా బొక్కలా.
అండ్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళందరూ కూడా శీతల పండగ దగ్గరనే ఉన్నారు కాబట్టి ఇది ఇక్కడ వచ్చేసి ఇదిగో అమ్మ వాళ్ళ శీతల ఇక్కడనే. లక్కీ తల్లిని ఇలా పైకి ఎక్కించాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. కార్ అయితే అక్కడి వరకు తీసుకెళ్ళగలిగాం కానీ అక్కడ నుంచి పైన ఆ కొండ పైనకి ఎక్కియాలంటే ఇబ్బంది కదండి. అందుకనే లక్కీ కార్లో కూర్చుంది. లక్కీ కార్లో రిలాక్స్ అవుతా ఉందా అని చెప్పేసి ఇంకా నేనైతే, ఎందుకంటే ఫుడ్ ఇవన్నీ కూడా లక్కీకి ఇక్కడికే పంపించచ్చు, ఇంకా ఏం పెద్దగా ఇక్కడ పక్కనే కాబట్టి ఆల్రెడీ చైర్ తీసుకొచ్చాము లక్కీకి బయట కూర్చోవడానికి. కానీ అంటే వర్షం కూడా కొంచెం చినుకులు చినుకులు అప్పుడప్పుడు వస్తా ఉంది. తినొచ్చేసి మా మేనల్లుడు ఉరుక్కుంటూ వచ్చేసి వాళ్ళ బావని ఇన్వైట్ చేసుకొని తీసుకుపోతుండే ఎదురుకొచ్చి. ఒక్కడే ఒక మా మేనల్లుడు అన్నమాట మా కుటుంబంలో ప్రస్తుతానికైతే. ఇక్కడైతే ఇది మాకెక్కడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. లక్కీ తల్లి కోసం చైర్ తీసుకొచ్చినాం పైన కూర్చోవడానికి. లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళగలిగాం కానీ ఈ ఇయర్ ఇలా చాలా హైట్ ఉంది. ఇంక అందుకని ఇబ్బంది ఎందుకు పాపం అని చెప్పేసి ఆయనతో జారి పడ్డాం అనుకోండి, దానికి ఇబ్బందే ఇంకా మాకు ఇబ్బందే కదా అని చెప్పేసి మొత్తానికి లక్కీకి అమ్మ అయితే కార్లోనే తినిపిస్తా అంటే ఇంకా కార్లో ఉంది లక్కీ రిలాక్స్ అవుతా ఉంది. ఇంక అంతలోపే ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా నాన్న, మీ అందరికి తెలుసు మా నాన్న అండ్ మా అమ్మ. మొత్తానికి ఓవరాల్‌గా సిత్లా సిత్లా అనుకుంటూనే సిత్లా దగ్గరికైతే వచ్చేసినాం. మేము వచ్చేవరకి 4, 4:30 అయిపోయిందన్నమాట. అమ్మ వాళ్ళు అప్పుడే తినడానికి స్టార్ట్ చేస్తున్నారు, కూర్చుంటున్నారన్నమాట. మేము కరెక్ట్ టైంకే రీచ్ అయ్యాము. మొత్తానికి ఇలాగా మనం ఇలా కూర్చోగానే వన్ బై వన్ అందరూ కూడా వడ్డిస్తూ ఉంటారు. బట్ అది అయితే కళ్ళారా చూడాలి. అది కూడా ఓన్లీ సీట్ల రోజే చేస్తారు. ఇది మళ్ళీ మళ్ళీ ఏ రోజు కూడా చెయ్యరు. ఇంకా అంతే, అమ్మలు, చిన్నమ్మలు, వదినలు, పెద్దమ్మలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ చేసిన వంటలన్నీ వడ్డిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనది. ఇంకా చెప్పద్దు ఇక చికెను, మటను, రొట్టెలు అండ్ పూరీలు, గుడాలు చేసేటోళ్ళు గుడాలు అన్నీ, ఇంకా సడోయి ఎవరు వెరైటీ చేయాల్సిన వెరైటీస్ అన్ని వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా రాగానే మేము కూడా తినడానికి కూర్చున్నాము. మేము తినంత లోపలనే అమ్మ అయితే లక్కీ తల్లికి కూడా తినిపించేసింది. ఇంకా లక్కీ తల్లి వీడియో అయితే కొంచెం వీడియో క్లిప్ అది లేదనుకోండి. సో ఓవరాల్గా ఇలా వన్ బై వన్ అందరు కూడా వడ్డిస్తూ ఉంటారు అన్నమాట. బట్ అదైతే ఆ ప్రేమాభిమానాలు మాటల్లో చెప్పలేములేండి, అంత బాగుంటుంది. ఆ కొండపైన అలా కూర్చొని తిండి, ఆ తింటూ బ్యాక్ సైడ్ వ్యూ అంతా చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మాటల్లో చెప్పలేము, అదైతే అనుభవిస్తేనే తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ఇంకా మా వదినలు, మరదళ్ళు ఇంకా అలాగన్నమాట. సో అందరు కూడా ఇదిగో చెప్పాను కదా ఇందాక, ఇలా వడ్డిస్తూ ఉంటారు అందరికీ. ఎంతమంది చుట్టాలు వస్తే ఇంకా అంతమందికి వడ్డిస్తూనే ఉంటారు. ఈసారి పెద్దగా చుట్టాలు ఎవరు లేరు, నేను అదిగో మా అక్క ఇద్దరమే అనుకోండి. ఇంకా చుట్టాలైతే ఎవరు లేరు అనుకో, ఇంకో కొంచెం ఇంకా ఉంటే ఇంకా హడావిడి బాగుంటుంది. బట్ ఇది ఇంకా మేము కూడా అనుకోకుండా అప్పటికప్పుడు అంటే అదే రోజు ప్లాన్ చేసుకొని వెళ్ళాము. అసలు వెళ్ళాలని థాట్ లేకుండే, బట్ అనుకోకుండా ఇంకా అమ్మ పిలుస్తూ ఉంది, ఇంకొక రోజు వచ్చి వెళ్ళండి అంటే సర్లే అని చెప్పేసి. ఇంకా ధీరజ్ కూడా ఎలాగున్నాడు, ధీరజ్ యాక్చువల్గా ముందు రోజే ధీరజ్ హాస్టల్కి వెళ్ళాల్సింది, కానీ ఎందుకంటే ఇంకా పండగ ఉంది ముందర, పైగా పండగ ముందర ఉండి పంపిస్తే ఏం బాగుంటుందని చెప్పేసి ఇంకా మనం కూడా కొంచెం సాటిస్ఫైగా ఉండలేం కదా, ఇంకా అందుకని చెప్పేసి వాడిని కూడా తీసుకొని వెళ్ళాము. మొత్తానికి ఇదిగోండి ఇలా కూర్చొని ఆల్రెడీ సిట్ల దగ్గర మొక్కేసిరు వాళ్ళంతా, కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. దాని తర్వాత ఈ భోజనాలు అన్నమాట.
खाते।
Thank you sir.
हमार ननु काई करो, हमने एक बाटल लेणो रो ना, 2000 का लाओ। 1800।
2000 को कोनी, वो 1800 रुपया।
हाँ, 1800।
सिंपल बात।
अरे आड़रो बड़राम लवड़ धरी के लागो, वो दाड़ी मोड़ो रो पी, आज ही दारू मांगरो।
ఇది లంక బిందె.
అందులో ఏం దొరకలేదు.
లంక బిందె. నెయ్యి కాచింది, నెయ్యి కాచింది, నెయ్యి కాచింది. ఎన్ని ఏళ్ళో విషయం. రే, లోటా కేరా, లోటా భూల్ గए. లోటా కేరా రే. घेरो लोटा केरो रे. అసలైనా ఏమచ్చరే?
అండ్ ఇంకా నా ముందర కనిపిస్తున్న దేవుడు వచ్చేసి శీతల భవాని అమ్మవారు అన్నమాట. అంటే ఈ సీజన్‌లో అంటే ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి ఈ వీడియోలో నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేస్తాను. సో, అంటే వర్షాలు బాగా కురవాలి, సమృద్ధిగా కురవాలి, అండ్ పాడి పశువు సంపద అంతా కూడా బాగుండాలని చెప్పేసి, అలాగే వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ఉంటాయి కదండీ, వాటన్నిటి నుంచి రక్షించాలని చెప్పేసి బంజారాలందరూ కూడా జరుపుకునే పండగనే ఈ శీతల పండగ అన్నమాట. లైక్ భోజనాలకు, వన భోజనాలకు వెళ్తా ఉంటారు. మా ఒక్క తండనే కదండీ, అమ్మ ఊర్లో మాక్సిమం ఒక 20 తండాలు ఉంటాయి అనుకుంటాను. దాన్ని నాకు కూడా ఒకప్పటికి ఇప్పటికి చాలా గ్రామ పంచాయతీలు అయినాయి అనుకోండి. ఇంకా అప్పటికి ఇంకా అవన్నీ అందరి తండాలు కూడా ఇలాగే చేసుకుంటా ఉంటారు. నాకు తెలిసిన, ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడే చేసుకుంటూ ఉంటారన్నమాట శీతల అనేది. బట్ ఎనీవేస్, ఇలా అందరినీ గ్యాదర్ చేసి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాను. ఓవరాల్‌గా అందరినీ కలగలిపి ఇదొక మెమొరీ అండి. అందరినీ ఎవరు కోపగించినా, ఏం చేసినా మేము వదిలిపెట్టం కదా! ఫైనల్‌గా అందరితోని ఫోటో దిగాల్సిందే. ఇంకా గుర్తుగా మనకు ఒక మెమొరబుల్ ఫ్యామిలీ పిక్ ఉండాల్సిందే. అంటే ఒకటే అండి, ఎప్పుడు ఎవరు ఉంటామో, ఎప్పుడు ఎవరు పోతామో తెలియనే తెలియదు. లాస్ట్ ఇయర్ ఈ గ్రూప్‌లో మా పెద్దమ్మ ఉండే.
బట్ ఈ ఇయర్ మా పెద్దమ్మ ఒకటైతే మిస్ అయిపోయినాము మేమైతే. అదే గుర్తు చేసుకున్నాం అన్నమాట తినేటప్పుడు. లాస్ట్ ఇయర్ నేను లక్కీ తల్లి కోసం ఇలాగే చైర్ తీసుకొని వెళ్ళాను. ఆ చైర్‌లో మా పెద్దమ్మ కూర్చుందన్నమాట. అది ఆ మెమొరీ అంతా గుర్తుకొచ్చింది నాకు ఒక్కసారిగా. అలా షేర్ చేస్తే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ ఇయర్ చైర్ తీసుకొచ్చాను, కూర్చునే వాళ్ళు లేరు. లాస్ట్ ఇయర్ అయితే పెద్దమ్మ కూర్చుందని చెప్పేసి తలుచుకోగానే చాలా బాధ అనిపించిందనమాట. ఎనీవేస్, నా ఫ్యామిలీ, నా పుట్టింటి ఫ్యామిలీ అందరినీ ఇలా గ్యాదర్ చేసి అయితే ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీశానన్నమాట. ఇది ఇంతలో ఇంకా చాలామంది మిస్సింగ్ అనుకోండి. ఉన్నవారిని ఏ ఒక్కరిని కూడా మిస్ చేయకుండా మొత్తానికి ఈ ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాము. మేము మా చిన్నప్పుడు నాకు ఒక 7, 8 ఇయర్స్ ఉన్నప్పుడు మేము ఇలా దిగాము. చిన్నప్పుడు ఫోటో ఇప్పటికీ ఉంది. అది కూడా చాలా బాగుంటుంది. అదొక చాలా పెద్ద మెమొరీ అన్నమాట మా అందరికీ. అప్పుడు ఆ చిన్నతనంలో ఆ ఫోటో అంటే గొప్పే కదండి. ఇంకా అందుకనే ఇలా మొత్తానికి ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాము. మనం ఎక్కడుంటే అక్కడ హ్యాపీనెస్ ఉండాల్సిందే.
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళైతే అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ తీసుకున్నారనమాట. ఈ మధ్య బాగా ట్రెండ్లో ఉంది కదండి, ఏ ఫంక్షన్ అయినా కానీ కొంచెం ఫ్యామిలీస్ అందరూ కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకోవడం అలా అలవాటు అయిపోయింది కదా. ఇంకా ఇలాగా ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మా వదినలు, మరదళ్ళు, మా పెద్దమ్మలు, చిన్నమ్మలు ఇంకా అందరు కూడా ఇలా మ్యాచింగ్ మ్యాచింగ్ శారీ అయితే తీసుకుర్రనమాట. బట్ ఎలా ఉంది, అమ్మవారి సిత్ల అమ్మవారి కలర్లో కలిసింది కదా, బాగుంది చూడడానికి. అందరు కూడా ఒకే కలర్లో ఉండడం కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మా అక్క అన్నమాట లాస్ట్లో. ఇంకా అందుకనే ఫ్యామిలీ గుర్తుగా ఉండాలని అని చెప్పేసి మేము కూడా అయితే ఇలాగా మేము ఇద్దరం కూడా జాయిన్ అయిపోయి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఓవరాల్గా ఇది నా పుట్టింటి ఫ్యామిలీ. అన్నలు, తమ్ముళ్ళు, ఇంకా కొంతమంది దుబాయ్లో ఉండి అలా ఇంకా తమ్ముళ్ళు అందరూ, అన్నలు కొంచెం అందరూ ఫ్యామిలీ కూడా కొంచెం కొంచెం మిస్సింగ్ అనుకోండి. బట్ ఉన్న వాళ్ళనైతే ఇలా కొంచెం గ్యాదర్ చేసి ఉన్న టైంని కూడా ఇలా హ్యాపీగా ఉండి అందరూ కూడా కాసేపు ఆటలు పాటలు అన్నీ ఉంటాయి అనుకోండి బేసిక్గా. బట్ ఎలా ఉంది, మీ అందరికీ ఎలా అనిపించింది? సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేబీ వెళ్ళకపోతే మనం ఇవన్నీ కూడా మిస్ అయి ఉండేవాళ్ళమేమో, ఈ స్వీట్ మెమొరీస్ అన్నీ కూడాను మిస్ అయి ఉండేవాళ్ళం అని చెప్పేసి అనిపించింది. బట్ ఎనీవేస్, ఏదైనా కానీ ఉన్నంతలో నా పుట్టిల్లు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటుంది. నా బలగం చాలా పెద్దదే కానీ ఇంకా టైం అందరినీ కలపదు కదా, కాలం వచ్చినప్పుడు అందరు కలుస్తారు అనుకోండి బేసిక్గా. ఇది మొత్తానికి ఇంకా అలా ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత కొన్ని ఇంకా బంజారా ట్రెడిషనల్ సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్తో కొంచెం డ్యాన్స్లు ఇదంతా అన్నమాట అని చెప్పేసి ఇలాగా. బట్ ఏదైనా కానీ ఈ డ్యాన్స్ చేయకపోతే మనకు అసలు ఆ శీతల పండుగ అయినట్టు అది అసలు అనిపించదు. అట్లీస్ట్ ఇలా అలా మన ఆనవాయితీలో ఇలా డ్యాన్స్ చేయడం, బంజారా ట్రెడిషనల్ డ్యాన్స్ చేయడం అనేది సూపర్గా ఉంటుంది. బట్ ఒక్కటండి, కొండపై నుంచి గుట్టపై నుంచి ఈ వ్యూ కిందికి చూసే వావ్ ఎంత సూపర్గా ఉండిందో అసలు. ఎటు చూసిన పచ్చటి పొలాలు, వాతావరణం కూల్ కూల్గా పచ్చగా, మధ్య మధ్యలో లైట్గా వర్షం వస్తూ కానీ పెద్దగా వర్షం వచ్చి అయితే ఈ ప్రోగ్రామ్‌ని ఏం డిస్టర్బ్ చేయలేదనుకోండి. చిన్న చిన్న చినుకులు వచ్చి అలా మొత్తానికి, బట్ ఎనీవేస్, ప్రోగ్రామ్ అయితే సక్సెస్‌ఫుల్‌గా చాలా చాలా బాగా అయితే అయ్యింది. ఇక్కడ వచ్చేసి మనకు పెద్దగా ఏం డ్యాన్స్ రాదులేండి, గుంపులో గోవిందా అలా కొంచెం మ్యాచ్ చేస్తూ ఉండాలి ఇంకంతే. అంతకుమించి ఇది పెద్ద స్టెప్ ఏం రావు అనుకోండి.
सपना, हनु हनु मत कर। बाई तो बाई भड़ी बड़ी।
बापू बेसरी घेरी बाग छे रे, कोई तोड़ मत लीजो। बापू बेसरी घेरी बाग छे रे, कोई तोड़ मत लीजो। बापू बेसरी घेरी बाग छे रे, कोई तोड़ मत लीजो।
ये तोड़ा ही है। तारीख कित गाला? साली, साली, काई पाटा हानो मारो। तो ये मध्या खराब है। ये आवनी बाई, कविता बाई।
आणि भिया।
मारो रंगीली हमारी बाग में, सबट्टू मारो रंगीली हमारी बाग में, सबट्टू मारो रंगीली हमारी बाग में, सबट्टू मारो रंगीली हमारी बाग में, सकली मारो रंगीली हमारी बाग में, सकली मारो रंगीली हमारी बाग में, सकली मारो रंगीली हमारी बाग में, जोड़ी झालो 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 रंगीली हमारी बाग में। हेठ नवो रंगीली हमारी बाग में, हेठ नवो रंगीली हमारी बाग में। वैरी वैरी గోరెంకా ఏమి వలం పోదమా, వైరి వైరి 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 గోరెంకా మమడి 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 వలం పోదమా, మమడి వలం పోదమా, మమడి పండు తెద్దమా, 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 మమడి పండు తెద్దమా, సేరు సగం తిందమా, మమడి పండు తెద్దమా, సేరు సగం తిందమా, మమడి పండు తెద్దమా, సేరు సగం తిందమా, మమడి పండు తెద్దమా, సేరు సగం తిందమా. వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ, వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ, వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ, వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ. మక్కల బడికి పోయి ఎన్నాడొస్తావే మామ, మక్కల బడికి పోయి ఎన్నాడొస్తావే మామ, ఎన్నాడొస్తావే మామ, ఎన్నాడొస్తావే మామ, ఎన్నాడొస్తావే మామ, ఎన్నాడొస్తావే మామ. వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ, వయ్యోరి ఓరి మామ వయ్యోరి మేనే మామ, వయ్యోరి ఓరి మామ
అండ్ ఇంకా ఫైనల్‌గా అయితే మొత్తానికి డ్యాన్స్ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా కొంచెం అయితే ఇంకొన్ని గ్రూప్ ఫోటోస్ దిగేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వస్తుంటే ఇంటి దగ్గర ఇక తండాలో ఇలా కొంచెం డీజే పెట్టేసి ఫుల్‌గా ధూమ్ ధామ్ డ్యాన్సులు, మామూలుగా కాదసలు. ఇక తెలిసిందే కదండీ, పండగ అంటే చుక్క ముక్క అన్నీ ఉంటాయి. ఒక్కొక్కరి విన్యాసాలు, ఒక్కొక్క లెవెల్, వాళ్ళకి వాళ్ళు వచ్చిన డ్యాన్సులు సూపర్‌గా అన్నమాట. ఇవన్నీ కూడా స్వీట్ మెమోరీసు. ఇదిగోండి మా అన్నలు డ్యాన్స్ చూడండి ఎంత బాగుందో నిజానికి. ఇంకెవరు లేదు, చిన్న పెద్ద అని తేడా ఏముండదు. అందరు కూడా చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, డ్యాన్స్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. బట్ ఎనీవేస్ ఇవన్నీ కూడా స్వీట్ మెమోరీస్ అండి. ఈ రోజులు మళ్ళీ మళ్ళీ తిరిగి రావు. ఇంకా ఇలాగా వీళ్ళంతా కూడా పిల్లల గ్యాంగు. సో మొత్తానికి ఫుల్ ఫుల్‌గా చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడాను. బంజారాల్లో అతిపెద్ద పండగ నిజానికనేది సిత్లానే. తొలి ఏకాదశి అందరికి ఎలా ఉంటుందో మాకు సిత్ల పండగ అనేది ఫస్ట్ పండగ అన్నమాట. ఇక అందుకని చాలా స్పెషల్ పండగ ఇదొచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి చిన్న పెద్ద అనేది అసలు తేడా ఉండదు. అందరు కూడా ఫుల్‌గా హ్యాపీగా చాలా బాగా చిందులేసి తినుడు, డ్యాన్సులు. ఇంకా ఈ అన్నలిద్దరు కూడాను ఒకప్పుడు అంటే చిన్నప్పుడు మాకు తెలిసినప్పుడు వాళ్ళు క్లాస్‌మేట్స్ లాగా అలా సీనియర్, జూనియర్ లాగా చదువుకునే వాళ్ళన్నమాట. అప్పుడు ఏ సాంగ్ అయినా కానీ వీళ్ళిద్దరూ ఆటాడుకుందాం రా అనే సాంగ్ ఉంటుంది కదండీ! ఆ సాంగ్‌కి ఫుల్‌గా డ్యాన్స్ చేస్తా ఉంటారన్నమాట. ఎప్పుడైనా కానీ, ఏ అకేషన్ అయినా కానీ వాళ్ళ జోడి అలా కుదిరిపోయింది. బట్ చూడ్డానికి చాలా బాగా అనిపించింది. సాంగ్ పెడితే ఇంకా బాగుంటుండే కానీ కాపీరైట్ పడుతుంది కదా అని చెప్పేసి సాంగ్ ఏం పెట్టలేదు. ఎలా మంచిగా కింద కూర్చొని మంచిగా చూస్తున్నారో చూడండి అందరు కూడా. అండ్ ఇంకా డ్యాన్స్ చేస్తున్నంత లోపే ఫుల్‌గా వర్షం అయితే పైన చూసారా మొగులు ఎట్లా కమ్మేసిందో, టూ మచ్ అన్నమాట. అస్సలు వర్షం అయితే ఒకేసారి సడన్‌గా, మామూలు వర్షం కాదు.
అయిపోయింది, పానీ అయిపోయింది.
పోతుండు పోతుండు పోతాడు.
పోవా అక్కడికి?
అండ్ ఫైనల్‌గా అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంకా లక్కీ తల్లి కూడా తినిపించేసిన, ధీరజ్ తింటూ ఉన్నానమాట. ఆల్రెడీ 5, 5:30 అయింది తినే వరకు. నేనైతే ఏమి తినలేదు. లక్కీ తల్లి అలా మూల కొరిగేసి కూర్చొని ఉందన్నమాట. మా అమ్మ అయితే మంచిగా నిండుగా కప్పుకొని పడుకుంది. అలసిపోయారు. మా అమ్మ కొంచెం ఆ మాత్రం కొంచెం చేసిన డ్యాన్సే పడదు. ఇంకా అందుకనే అసలే కాళ్ళు నొప్పులు కాబట్టి ఇంకా తొందరనే పడుకుంది. అమ్మ, నాన్న అందరం కూడా ఇలా తొందరగా ఇంకా 6, 7:30 వరకు అలా రిలాక్స్ అయిపోయినాం అనమాట. ఇంకా అమ్మకి ముందు రోజు గోరింటాకు ఇచ్చిరట మా వదిన వాళ్ళు. గోరింటాకు ఇస్తే అమ్మకి పెట్టుకోవడానికి టైం కుదరలేదంట. ఇంకా నాకు అక్కడ కనిపించింది. ఇంకా అందుకనే ఇంకా ఎలాగో ఆషాఢం కదా అని చెప్పేసి నేను అలా కొంచెం పెట్టేసుకుంటూ ఉన్నాను. బట్ పర్లేదు, మంచిగానే ఎర్రగా పండింది. కొంచెం నేను ఇంకా రెడ్‌గా అవ్వదేమో అనుకున్నాను కానీ, యాక్చువల్‌గా నేను గెస్ట్ హౌస్ దగ్గర నుంచి కోసుకొచ్చుకొని ముందు రోజే పెట్టుకుందాం అనుకున్నాను కానీ, ఈ హడావిడిలో నాకు కుదరలేదు. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి మా మేనకోడలు అన్నమాట, అన్న బిడ్డే. సో, అది వీడియో కొంచెం క్లిప్ మిస్ అయింది, ఫొటోసే ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. సో, ఓవరాల్‌గా ఇది నా పుట్టింట్లో సీత్ల భవాని పండుగ. మీ అందరికీ ఎలా అనిపించింది? మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి నా పుట్టింటి బలగం. మీ అందరికి కూడా ఎలా అనిపించింది అని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయండి. సో, ఇది ఇవాల్టి video. Thank you very much for watching.